హలో అండి, ఇదేంటో చూసారా? జున్ను అండి. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు? జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళే ఉండరు. ఇదివరకు రోజుల్లో అయితే పాలతను ఇంటికి తీసుకొచ్చి పాలు పోసి అప్పుడప్పుడు జున్ను పాలు కూడా తీసుకొచ్చి ఇచ్చేవాడు. కానీ ఇప్పుడు మనం పాల ప్యాకెట్ల మీదే డిపెండ్ అవుతున్నాం కదా, మరి జున్ను పాలు ఎక్కడి నుంచి వస్తాయి మనకు? వస్తాయండి. ఇప్పుడు జున్ను ప్యాకెట్స్ దొరుకుతున్నాయి. ఆన్లైన్లో కూడా జున్ను పౌడర్ దొరుకుతుందన్నమాట. ఇంట్లో పిల్లలకేంటి పెద్దోళ్ళకేంటి ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరు. కాబట్టి నేను ఇవాళ జున్ను రెసిపీ ఒకటి చూపిస్తున్నానండి. కాకపోతే బజార్లో కప్పులు దొరుకుతాయి, కానీ మనం ఇంట్లో చేసుకుంటే ఆ తృప్తి వేరు కదా. ఒక 3-4 యాలక్కాయలు, ఒక అర స్పూను మిరియాలు, కొద్దిగా షుగర్ వేసి జున్ను పాలల్లో కలపటానికి పౌడర్ పట్టుకుంటున్నాను. దాన్ని ఇప్పుడు మిక్సీలో వేసి పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడు ఒక కుక్కర్లో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకుంటున్నానండి. ఇది జున్ను పౌడర్ అన్నమాట. ఈ జున్ను పౌడర్ అర లీటర్ పాలల్లో 100 గ్రామ్స్ వరకు ఉంటుంది. అర లీటర్ పాలల్లో బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ జున్ను కొంచెం ఇంకొక కప్పు వరకు నేను నీళ్లు పోస్తున్నానండి. మీకు గట్టిగా రావాలి అంటే నీళ్లు పోసుకోక్కర్లేదు. నాకు కొంచెం జ్యూసీగా కావాలనిపించింది, మేము అలా తింటాము. అందుకని ఒక రైస్ కప్పు వాటర్ కూడా మిక్స్ చేసి ఈ జున్ను పౌడర్ కూడా పాలల్లో వేసి లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇందులో మనం తయారు చేసుకున్న యాలకులు మిరియాల పొడి కూడా వేసేసి బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇందులో ఒక చిటికెడు కల్లుప్పు, ఉప్పు వేస్తే టేస్ట్ ఉంటుంది, తర్వాత జున్ను కూడా బాగా వస్తుంది. దాన్ని కూడా వేసుకున్నా. ఇప్పుడు 3/4 కప్పు బెల్లం పౌడర్ అండి. ఇది జాగ్రీ పౌడర్ 3/4 కప్పు. మీరు కావాలి స్వీట్ ఎక్కువ కావాలంటే ఒక కప్పు నిండా కూడా వేసుకోవచ్చు. చూడండి, బాగా లమ్స్ లేకుండా కలుపుకొని ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకుందాం దీన్ని. నేను ముందుగా కుక్కర్లో పెట్టేసండి. దానిపై విజిలు ఉంచకూడదు. ఆ నీళ్లు పైకి జున్ను పాలల్లో నీళ్లు పడతాయేమో అనేసి ఒక చిన్న ప్లేట్ కూడా అడుగును పెట్టాను. ఆ ప్లేట్ మీద ఈ జున్ను పాలు గిన్నె పెట్టేశాను. పెట్టేసి కుక్కర్ మూతతోటి క్లోజ్ చేసుకోవాలి. దీనిపైన నేను విజిల్ తీసేసానండి. విజిల్ తీసేసి ఒక 5 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో ఉడకనిచ్చి తర్వాత విజిల్ పెట్టాను. కాసేపటికి ఒక 2-3 విజిల్స్ వచ్చాక అప్పుడు మనకి ఇలా జున్ను రెడీ అయిపోతుందండి.